కమిటీ మెంబర్స్ ఆడికి వెళ్ళాము ఆ కమిటీలో ఈ ప్లాట్స్ డెవలప్మెంట్కు ఆయన చాలా కృషి చేస్తానని మాకు మాట ఇచ్చాడు అందుకు మాకు రెండంతలు ఉత్సాహంతో మేము కూడా వస్తున్నాము ఈ అంత డెవలప్ అయ్యి అందరికీ మేలు జరగాలని ఆశిస్తున్నాము తర్వాత వచ్చేసి ఈ ప్లాట్స్ ప్రతి ప్లాట్సుదారులు స్పీడుగా స్పందించడం లేదు వాళ్ళు స్పీడుగా స్పందించి ఈ ప్లాట్స్ డెవలప్మెంట్కు సహకరించి ముందుకు వస్తారని ఆశిస్తూ ఈ ప్లాట్స్ అన్ని పెద్దగా డెవలప్ కావాలని అందరము కోరుకుంటున్నాం ఇప్పుడు ఈ ప్లాట్స్ కంతా డబ్బులు చాలా ఖర్చు అవుతున్నాయి ఇప్పుడు శివచంద్రారెడ్డి గారు ఈ శ్రీనివాసు రెడ్డి గారు కొంత చేతి నుంచి కూడా పెట్టుకుంటున్నారు అది లేకుండా ప్రతి ప్లాట్స్ ఈ వీధి మాత్రే సంతోషంగా ముందుకొచ్చి రెండు మూడు రోజుల్లో త్వరగా ఇస్తారని ఆశిస్తూ స్వీడుగా స్పందించి మేము చెప్పేదానికంటే స్వీడుగా స్పందించి ముందుకు వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీలో దాదాపు ముప్పై ఐదు ఎకరాలతో వేసినటువంటి ప్రమీల రంగారెడ్డి వెంచర్ ఇది దాదాపు ముప్పై సంవత్సరాలైంది దీంట్లో పన్నెండు వందల మంది కొన్నటువంటి వాళ్ళు ఈ వెంచర్ లో ముప్పై సంవత్సరాల నుండి నిరుపయోగంగా ఉన్నది ఎవరు పట్టించుకోక మా ప్లాట్ ఎక్కడుందో అనేది తెలియక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో మా కొత్తపల్లె పంచాయతీకి వచ్చి రావడం వీళ్ళంతా మమ్మల్ని సంప్రదించడం మేము కూడా వారికి మాకు తోచినంత సహాయం చేస్తామని చెప్పి తెలియజేయడం ఈ వెంచర్ ను రంగారెడ్డి వెంచర్ ను మన లింగాపురం కోట్రెడ్డి గారు వేసినటువంటి వెంచరు అప్పుడు ప్రమిళ రంగారెడ్డితో కొని ఇదంతా వేసారు వెంచరు అప్పుడు తెలిసి తెలియక కొందరు సర్వేర్లు అయితేనేమి అప్పుడు ఫ్లాట్లు వేసిన వాళ్ళు కొన్ని కాలువల్లోకి వేయడము కొన్ని కొన్ని భూములు కూడా ఉన్నాయి కొన్ని ఒకటి రెండు సార్లు రెండు మూడు నాలుగు ఎకరాలు కొనకుండా నెట్టి గుడి ఉన్నాయి ఆ దాంట్లో వెంచర్లలో ఫ్లాట్లు వేయడం జరిగింది ఇప్పుడు ఆ కోట్రెడ్డి కొడుకు జయరామ్ రెడ్డి వచ్చి ఇక్కడ అంతా సర్చ్ చేసి సర్వేలను పిలిపించి అంతా దీనికి ఎట్లా చేయాలా ఏం కదా అని రూపకల్పన చేసినటువంటి వాడు నిన్న నిన్నటి రోజు వచ్చాడు వచ్చి ఇదంతా మళ్ళీ లేఅవుట్ అంతా ఒక ప్లాన్ ప్రకారం తీసుకుని వచ్చి ఎవరి ప్లాట్లు వాళ్ళకు ఇస్తాము అని చెప్పడం జరిగింది ఎవరైనా కానీ ఏదైనా డబుల్ ఎంట్రీ అయితే వాళ్లకు నేను ఖచ్చితంగా సహాయం చేస్తాను ఆ డబుల్ ఎంట్రీ వాళ్ళ గురక ప్లాట్లు ఇచ్చే మార్గం చేస్తానని చెప్పి కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళతో కూడా అనడం జరిగింది కావున వారికి ఆ మాట నిందానికి వారికి హృదయపూర్వకంగా వీళ్ళ ఈ కమిటీ వాళ్ళందరి తరపున తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు జయకి అలాగే నాకు తోచినంత సహాయ సహకారాలు చేస్తానని చెప్పి మరోమారు వీళ్ళకి చెప్తున్నాను ఈ రోజు స్టార్ట్ చేశాం పనులు చేయడం స్టార్ట్ చేశాము ఇక్కడ అంతా మొత్తం నీట్ గా రోడ్లు పార్మిషన్ చేసి రోడ్లు పార్మిషన్ చేసినాక అన్ని రోడ్లు అయిపోయిన తర్వాత ప్లాట్లలో రాళ్ళు వేసి ఏ ప్లాట్ ఏ నెంబర్ తో కూడిక చేసి వారి వాళ్ళకి ఇచ్చేదానికి కూడా మేము నిన్నటి దినం చర్చ జరగడం జరిగింది అదే ప్రకారమే ఈరోజు ప్లాట్లలో పనిచేస్తా ఉన్నారు తొందరలోనే ఈ రోడ్లు కూడా వేసి లేకపోతే ఇంకా పది పదహైదు కానీ ఇట్లే ఉంటుంది అనమాట నా ప్లాట్ ఎక్కడ ఉంది నాది ఉందా లేదా అనేది కూడా చాలా మందికి తెలియకోకుండా ఉంది అది ఇప్పుడు ఏ ప్లాట్ అయితే ఒక నూరో ప్లాట్ ఉంది నూరు ప్లాట్ అది సాట అని వాళ్ళకు చూపించే మార్గం చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలుసుకున్నాం వారి ద్వారా నేను కూడా కమిటీలో ఒక సభ్యుని నన్ను సంప్రదించి చేయడం నాకు కూడా సంతోషకరమైనటువంటి వాళ్లకు ఎన్ని విధాల సహాయ సహకారాలు మరోమారు చేసి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా నేను దగ్గరుండి చేస్తానని చెప్పి మరోమారు వారికి తెలియజేసుకుంటూ నన్ను దింట్ భాగస్వామ్యం చేసిన దానికి ఈ లో ఉన్నటువంటి ప్లాట్ కొన్నటువంటి వారి అందరికీ కమిటీ నెంబర్ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఖచ్చితంగా ఇది బాగుంటుంది ఎందుకంటే దాదాపు వెయ్యి వెయ్యి ఇళ్ళ పైన పడతాయి ఇక్కడ వారికి పంచాయతీ ద్వారా ఏం కావాలన్నా అవి కూడా నాకు చేతనంత నేను సర్పంచ్గా నిర్ణయాలు చేస్తానని చెప్పి వాళ్ళకి మాట ఇస్తున్నాను తొందరలో ఇది మంచి కాలనీ అవుతుందని చెప్పి నేను నాకు కూడా పూర్తి నమ్మకం ఉంది కనుక తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారు అందరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ జయరాం రెడ్డి కూడా కోటిరెడ్డి జయరాం రెడ్డి నేను కూడా నా వరకు నేను సహాయం అన్ని విధాలా ఎవరు ఇబ్బంది పడకూడదు అనేది ఆయన కూడా చెప్పి నిన్న అర్థం వచ్చి వెళ్ళిపోయినాడు ప్లాన్ గీసి తొందరలోనే వచ్చి ప్లాట్లకు రోడ్లు పర్మిషన్ చేస్తే వచ్చి ప్లానింగ్ కూడా వేసి ఓలీ వాళ్ళకి చేస్తుందానికి కూడా సిద్ధంగా ఉండదు తెలుసు